Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను రేషన్ బియ్యంతో ఇడ్లీలు చేశాను. అదే పిండితో దోశలు కూడా ఎలా చేయాలనో మనం రవ్వ యూస్ చేయకుండా కేవలం రేషన్ బియ్యంతోనే చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే స్పాంజీ స్పాంజీగా దోశలు ఇడ్లీలు ఒకే పిండితో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సాంబారు చట్నీ కూడా చేశాను. చూడండి ఎంత బాగుందో. రెండు వీడియోలకైతే వెళ్ళిపోదాం. మీకు ఎలా చేయాలనో షేర్ చేస్తాను. రేషన్ బియ్యం అయితే నేను 3 గ్లాసులు అయితే తీసుకున్నాను. 3 గ్లాసుల రేషన్ బియ్యానికి వచ్చేసి 1 గ్లాసు ఉప్పుడు బియ్యం తీసుకోవాలి. ఉప్పుడు బియ్యం అన్ని దగ్గరలో దొరుకుతుంది. నేనైతే డీమార్ట్లో తెచ్చాను. చూడండి, 1 గ్లాస్ అయితే తీసుకున్నాను. బయట అన్ని షాపుల్లో దొరుకుతుంది ఉప్పుడు బియ్యము. ఉప్పుడు బియ్యం 1 గ్లాస్ అయితే తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే 3 గ్లాసులు తీసుకున్నాను. మినపప్పు అయితే ఒక అర గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇంకా అంతకంటే మనకి ఎక్కువ అయితే అవసరం లేదు. మినపప్పు తక్కువే వేసుకోవాలి. చాలా బాగా వస్తుంది స్పాంజీ స్పాంజీగా. చూడండి, ఇప్పుడు ఈ గ్లాసు ఇప్పుడు బియ్యం ఇందులోకి వేసుకుంటున్నాను. మనం దేనితోనైనా ఒకటి ఈక్వల్గా పెట్టుకోండి. నేనైతే ఈ గ్లాస్ అయితే ఉంచుకున్నాను. దీంతోనే 3 గ్లాసులు అయితే నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 2-3 సార్లు అయితే బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను మెంతులు వేస్తున్నాను. 1 స్పూను మెంతులు కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది. 1 స్పూన్ వేసి కొద్దిగా నాకు చేత్తోనే కొలత కాబట్టి చేత్తోనే వేసేసాను. సరే, ఇప్పుడైతే మనం బాగా బియ్యాన్ని కడుక్కుందాం. చూడండి, బియ్యము మినపప్పు అయితే 2 అయితే కడిగేసేసాను. బాగా 2-3 సార్లు అయితే బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. చూడండి, స్మెల్ లేకుండా బాగా కడుక్కోవాలి. రేషన్ బియ్యం కాబట్టి స్మెల్ వస్తుంది. స్మెల్ రాకుండా ఉండాలంటే చూడండి, ఇలా వాటరు మనకి తెల్లగా వచ్చే వరకు ఈ విధంగా కడుక్కోవాలి. ఇడ్లీలు కూడా స్మెల్ లేకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మినపప్పులో కూడా సపరేట్ సపరేట్గా నానబెట్టుకుంటున్నాను. మినపప్పులో కూడా నీళ్ళు పోసేసి 2 అయితే నీళ్ళు పోసి పెట్టేశాను. కనీసం 4 గంటల సేపు నానాలి. ఎందుకంటే ఇప్పుడు బియ్యం కొద్దిగా లేటుగా నానుతుంది. 2 అయితే ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక 4 గంటలు నానబెట్టుకుందాం. ఇంకెందులో నేను అటుకులు ఏమీ వేయటం లేదు. ఓన్లీ రేషన్ బియ్యము మినపప్పు మాత్రం, అది కూడా కొద్దిగానే తీసుకున్నాను. సరే, ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని ఒక 4 గంటల సేపు నానబెట్టుకుందాం. ఇప్పుడు 4 గంటల సేపు అయితే అయిపోయింది, బాగా నానిపోయింది. చూడండి, బియ్యం కూడా ఎంత బాగా నానిపోయాయో. ఈ విధంగా అయితే నానిపోవాలి. మినపప్పు కూడా చూపిస్తాను చూడండి, బాగా అయితే నానిపోయింది. ఇప్పుడు ముందుగా మనం మినపప్పుని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మినపప్పుని ముందుగా రుబ్బుకుందాం.
మినపప్పుని అంతా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బాగా గట్టిగా అయితే రుబ్బుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా గట్టిగా కలుపుకోవాలి, పల్చగా అయితే ఉండకూడదు. చూడండి ఎంత స్మూత్గా ఉందో. మినపప్పును మాత్రము చాలా స్మూత్గా మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా గట్టిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇదొక పెద్ద టిఫిన్లోకి నేను లోతుగా ఉండే టిఫిన్ అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి వేసేసుకుందాం మొత్తం మినపప్పుని. మినపప్పు పిండినంతా ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, మినపప్పు అంతా ఇందులోకి వేసేసాను. మళ్ళీ ఇదే జార్లోనే మనం ఈ బియ్యాన్ని ఇందులోకి వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా గట్టిగా కలుపుకోవాలి, లూజ్గా అయితే ఉండకూడదు. కొద్ది కొద్దిగా సగం సగం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. చూడండి, చాలా కొద్దిగా వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని గట్టిగా రుబ్బుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రుబ్బుకోవాలి. గట్టిగా ఉండాలి, కొద్దిగా బరగ్గా ఉండాలి, ఎక్కువ స్మూత్గా వేసుకోకూడదు. అప్పుడే మనకి ఇడ్లీలు బాగుంటుంది. చూడండి ఎంత గట్టిగా ఉందో. కావాల్సింటే మనం ఉదయాన్నైనా వాటర్ పోసుకోవచ్చు. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి ఎంత గట్టిగా కలుపుకున్నానో. ఇలా రవ్వ రవ్వగా ఉండాలి, కొద్దిగా లైట్గా రవ్వలాగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి అంతా మళ్ళీ మనం మినపప్పులోకి వేసేసుకుందాం. చూడండి ఎంత గట్టిగా ఉందో. ఈ విధంగా అంతా ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా ఉండాలి గట్టిగా. అంతా ఇందులోకి చేత్తో వేసేసుకుందాం. చూడండి అంత గట్టిగా అయితే రుబ్బుకున్నాను. అంతా ఇదే విధంగా రుబ్బుకొని ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, అంత అయితే ఇందులోకి వేసేసాను. ఇంకా మనకి మిగతా బియ్యం ఉంది కదా, ఈ బియ్యం కూడా ఇదే విధంగా వేసుకొని గట్టిగా రుబ్బుకొని వేసుకోవాలి. సగం సగం వేసుకొని వేసుకుంటున్నాను. సేమ్ ఇందాక మనం ఎలా రుబ్బుకున్నామో అదే విధంగా రుబ్బుకోవాలి. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అంత బియ్యము ఇదే విధంగా రుబ్బుకుందాం. చూడండి, అంత అయితే రుబ్బేసేసాను. నాకైతే 3 గ్లాసుల బియ్యానికి ఎంత అయితే వచ్చింది. ఇప్పుడు మనము ఈ రుబ్బుకున్న పిండిని అడుగున మనకి మినపప్పు పిండి ఉండిపోయింది కదా, ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. కింద నుంచి పైకి మినపప్పు మనం వేసిన బియ్య పిండి మొత్తం అంతా కలిసే వరకు బాగా కలియబెట్టేసేసుకొని మూత పెట్టుకొని 6 గంటల సేపు బాగా పులియబెట్టుకోవాలి. ఇప్పుడు బాగా ఇలా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని పులియబెట్టుకుందాం. చూడండి, బాగా అయితే కలిపేసేసాను. ఇప్పుడు మనం ఈ గెంటి తీసేసుకొని మూత పెట్టేసేసుకొని మనం 6 గంటల సేపు బాగా పులియబెట్టుకోవాలి. అప్పుడు మనకి డబల్ క్వాంటిటీ అవుతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని పులియబెట్టేసుకుందాం.
ఒకసారి మూత తీసి చూద్దాము. నేనైతే ఓవర్ నైట్ అయితే ఉంచాను. చూడండి ఎంత డబుల్ క్వాంటిటీ అయిందో. ఈ విధంగా బాగా పొంగాలి. చూడండి ఎంత బాగా అయితే పొంగిందో, ఎంత గట్టిగా ఎంత బాగా వచ్చిందో, బాగా పులిసింది. ఇప్పుడు నాకైతే ఎంత కావాలనో అంత అయితే తీసుకుంటున్నాను. కొరదైతే అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ పిండితో దోశలు కూడా వేసుకోవచ్చు. నేను దోశలు కూడా వేసి చూపిస్తాను, చాలా బాగా వస్తుంది. నాకు ఎంత కావాలనో అంత తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి వంట సోడా కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా కూడా వేసుకుందాము. చూడండి కొద్దిగా అయితే వంట సోడా వేసుకుంటున్నాను. చాలా గట్టిగా ఉంది కాబట్టి పిండి కొద్దిగా వాటర్ వేసుకుందాం. చూడండి ఎంత తిక్కుగా ఉందో. కొద్దిగా చూడండి గెంటితో ఒక అరగెంటి వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అంతా బాగా మనం ఉప్పు వంట సోడా వేసాం కదా, అంతా కలిసే వరకు బాగా ఇలా కలిపేసేసుకుందాం. చూడండి అంతా బాగా ఈ విధంగా కలిపేసేసుకుంటే మనం ఇడ్లీ వేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడైతే మనం ఇడ్లీ పాత్రలో వేసేసుకుందాం. ఇక్కడైతే ఇడ్లీ పాత్రలు అయితే తీసుకున్నాను. ముందుగా ఇందులోకి కొద్దిగా ఆయిల్ రాసుకుందాము. ఆయిల్ వేయడం వల్ల అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. అన్నిటికీ ఆయిల్ రాసేసుకుందాం. ఇంకా దీనికి కూడా ఆయిల్ రాసేసుకుందాం. అన్నిటికీ ఏ విధంగా ఆయిల్ రాసేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి పిండి వేసేసుకుందాం. పిండిని ఒకసారి మళ్ళా ఈ విధంగా బాగా కలిపేసుకొని చూడండి వదవదలాడుతూ పిండి ఎంత బాగుందో. వారం రోజులు పెట్టినా కూడా బాగుంటుంది పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు అన్నిట్లోకి వేసేసుకోవాలి. ఇంకో ప్లేట్లకు కూడా వేసేసుకుందాం. చూడండి 2 ఇడ్లీ పాత్రలకైతే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకుందాం. ముందుగానే నేను ఇడ్లీ పాత్రలో కొద్దిగా ఒక 2 గ్లాసులు అయితే వాటర్ వేసి పెట్టాను. చూడండి వాటర్ అయితే మరుగుతుంది కదా. ఇప్పుడు ఇడ్లీని ఇందులోకి పెట్టేసుకుందాం. అన్నీ ఇందులోకి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం, మూత పెట్టుకుందాం.
మూత పెట్టేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగా అయితే ఉడికిపోయాయో, చాలా బాగా వచ్చింది స్పాంజీ స్పాంజీగా. ఇప్పుడు మనము ఒక హాట్ బాక్స్లోకి తీసుకుందాం. అన్నీ తీసుకొని ఒక హాట్ బాక్స్లో వేసుకుందాం. చూడండి ఎంత బాగా అయితే వస్తుందో. ఇలా స్పూన్ని మనం తడుపుకొని తీసుకోవాలి, అప్పుడు బాగా వస్తుంది. ఒక హాట్ బాక్స్ పెట్టుకొని అన్నీ ఒక్కొక్కటి తీసుకొని ఇందులోకి వేసుకుందాము. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ ఇదే విధంగా తీసుకోవాలి. స్పూన్ని తడుపుకొని తీసుకుందాము. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ హాట్ బాక్స్లోకి తీసుకొని పెట్టుకుందాం. చూడండి అన్నీ అయితే హాట్ బాక్స్లోకి అయితే తీసేసాను. ఎంత బాగా అయితే వచ్చిందో స్పాంజీ స్పాంజీగా. చూడండి మెత్తగా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడైతే మనం దోశలు కూడా వేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఇవి ఇలాగే పెట్టేసుకొని మూత పెట్టుకుందాం. సాయంత్రం వరకు ఉన్న అలాగే మెత్తగా ఉంటుంది ఇడ్లీ అయితే. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని నేను దోశలు కూడా వేసి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ముందుగా మనం ఉల్లిపాయ రుద్దుకోవాలి. మనం ఏ దోశలు వేసుకున్నా ముందుగా ఉల్లిపాయ రుద్దుకుంటే అంటుకోకుండా దోశలు చాలా బాగా వస్తాయి. ఇలా రుద్దుకొని ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. మనం దోశలు వేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ ఎక్కువగా పోసుకోవాలి, పలచగా చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. తిక్కుగా అయితే ఉండకూడదు. ఇడ్లీకి అయితే తిక్కుగా ఉండాలి, దోశకైతే కొద్దిగా పలచగా ఉండాలి అంతే. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాము. పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే చాలా బాగా వస్తుంది. బాగా కాలిన తర్వాత తిప్పుకుందాం. బాగా అంతా మనకి మంచి కలర్ వచ్చే వరకు కాలనిద్దాము. చాలా బాగా వస్తుంది. దోశలు కూడా చాలా మెత్తగా వస్తాయి. మనం మెంతులు వేసాం కాబట్టి కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత తిప్పుకుందాం. చూడండి కలర్ కొద్దిగా వచ్చింది కదా. ఇప్పుడైతే మనం నెమ్మదిగా తిప్పేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి అంత క్రిస్పీగా కలర్ కూడా చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని వేసేసుకుందాం. అన్నీ ఇదే విధంగా కావాలంటే దోశలు ఈ విధంగా వేసుకోవచ్చు, ఇడ్లీ పెట్టుకోవచ్చు, మనం అన్ని విధాలుగా చేసుకోవచ్చు ఈ పిండితో. సరే ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. బాగా కొద్దిగా పలచగా చేసుకోవాలి. సేమ్ ఇది కూడా అదే విధంగా కాల్చుకుందాం. చూడండి నేనైతే 2 దోశలు అయితే వేసేసాను. ఇప్పుడు ఇడ్లీ కూడా మనము తీసుకొని ఇందులోకి వేసుకుందాం. చూడండి ఎంత బాగా అయితే ఉందో, చాలా బాగా వచ్చాయి. దోశ కూడా చాలా బాగా వచ్చింది. ఎంత బాగా అయితే వచ్చాయో సేమ్ ఇదే విధంగా చేయండి, ఎక్కువ ప్రాసెస్ లేకుండా. చూడండి 2 కప్పుల బియ్యంతో ఎంత బాగా అయితే వచ్చాయో. నేనైతే ఇక్కడ సాంబారు, పప్పుల చట్నీ అయితే చేశాను, పల్లి చట్నీ. చూడండి ఎంత బాగుందో. ఇలా కనుక తింటే చాలా బాగుంటుంది, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. Bye, thank you for watching.